దైవలేఖనం నుంచి రెండు వచనాలు మనము చదువుకున్న తర్వాత మనము ముందుకు కొనసాగుదాం. అపోస్తలుడు పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ ఉత్తరం రెండవ అధ్యాయము పదమూడవ వచన భాగాన్ని మన ధ్యానాంశం నిమిత్తం మొదటగా మనం చదువుకున్నాం. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచన భాగం తీసిన చదవండి, లేకపోతే నేను చదువుతాను, ఆలకించండి. రెండవ అధ్యాయము పదమూడవ వచన భాగం. మొదట ఆదామును తర్వాత హవ్వను నిర్మించబడి అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధత యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షించబడును అని మనము చూస్తున్నాం. తిమోతి రెండవ పత్రిక సారీ రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడు వచన భాగం నేను చదువుతున్నాను, ఆలకించండి. తమ్ముడు జా కొంచెం దగ్గర, కొంచెం మూడోది కొంచెం దగ్గర ప్రయత్న నేను చదువుతున్న, ఆలకించండి. మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏమీ చేయలేడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. రెండవ భాగాన్ని మనం చదువుకున్నాం. ఆదికాండ గ్రంథం ఇరవయవ అధ్యాయము రెండవ వచనాన్ని కూడా చదువుకున్నాం. ఆదికాండ గ్రంథము ఇరవయవ అధ్యాయము రెండవ వచనాన్ని కూడా మనము చదువుకున్నాం. ఇరవయవ అధ్యాయము రెండవ వచన భాగం. అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను గనుక గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిచి తన ఇంట చేర్చుకొనెను. ఈమె నా చెల్లెలని చెప్పును గనుక గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. దేవుడి మాటలు మన కోసం దీవించునుగాక. అందరు తల వంచండి. తమ్మునితో పాటు నేను కూడా చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, వందనాలు. చాలా చక్కని శ్రేష్టమైన లేఖన భాగాల్ని మేము చదువుకున్నాం. ఈ యొక్క లేఖన భాగంలో ఉన్నటువంటి వివరణ మాకు అవసరమైన రీతిలో నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఆరాధనకు పురికొల్పమండి. ఇంకా రావాల్సిన వారు అనేక మంది ఉండగా త్వరగా నడిపించండి.
నన్ను మరుగుపరిచి మీరే ప్రజలతో మాట్లాడి మమ్మల్ని వాక్య సమృద్ధి వైపు నడిపించమని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠనామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని నీ వాక్కుల కోసం ఎదురు చూస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆయన ఆరాధించడానికి వచ్చిన మనము నిజముగా ధన్యులమని మరొక మారు ప్రభు ద్వారా మనము వాక్యం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మనం ఆరాధించే దేవుడు, మనం పూజించే దేవుడు, మనం సేవించే దేవుడు తప్పకుండా నమ్మకమైన దేవుడు. ఆయన నమ్మకత్వానికి డోకా లేదు అని ఇప్పుడు చదివిన మాటల్లో మనం చూస్తున్నాం. ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు, చేస్తానన్న కార్యం బహుశా చేయకుండా ఉండేవాడు కాదు. ఆయన ఆ మాట ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చడంలో ఆయన నమ్మకత్వం కలిగినటువంటి వాడుగా మనం చూస్తున్నాం. అయితే ఆ దేవుని యొక్క నమ్మకత్వాన్ని తన ప్రజల ఎడల కనబరుస్తున్నాడు కనుక, ఆ దేవుడు నమ్మకమైన వాడుగా తన ప్రజల విషయములో ఉన్నాడు కనుకన మనము నేటి వరకు సజీవులుగా ముందుకు కొనసాగలుగుతున్నాం. అయితే దేవుడు తన నమ్మకత్వాన్ని మన ఎడల కనిపించేటప్పుడు మూడు విషయాలు మనం చూస్తామండి. మొదటిది, ఆయన నమ్మకత్వాన్ని చూసినప్పుడు ఆయన శక్తి సామర్థ్యాలను కలిగి ఉన్నాడు అని మనం చూస్తాం. ఆయన నమ్మకత్వాన్ని మనం చూస్తున్నప్పుడు బహుశా ఆయన జాలి, దయ, ప్రేమ మన ఎడల కలిగి ఉన్నాడు అని మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఆయన నమ్మకత్వాన్ని మనం చూస్తున్నప్పుడు ఆయన మనకు తోడుగా ఉన్నాడన్న వాస్తవం మనకు అర్థమవుతుందండి. ప్రియమైన వాళ్ళరా, ఈ విషయాలను బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన జాలులను బట్టి, ఆయన వాత్సల్యతను బట్టి, లేకపోతే ఆయన మనకు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి, అంత మాత్రమే కాదు, ఆయన ఎంత శక్తి సామర్థ్యాలు కలిగిన వాడో మనం తెలుసుకుంటే తప్పకుండా ఆయన నమ్మకత్వాన్ని మనము సంకోచించకుండా ఆయన కోసం సాగేవారిగా ఉంటామండి. బహుశా ఈ నమ్మకత్వం అనేది మనం ఆరాధిస్తున్న దేవుడికి ఒక సహజ గుణం, సహజ గుణం అని మనం చెప్పుకోవచ్చండి. కొంతమందికి కొన్ని సహజంగా వచ్చే గుణాలు ఉంటాయండి. అది వాళ్ళ తల్లిదండ్రులు సంప్రాప్తిస్తుందో, లేకపోతే వారి పెద్దవారి ద్వారా సంప్రాప్తిస్తుందో, లేకపోతే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత వారికి సహజంగా సహజంగా ముందుకు కొనసాగుతారు. అయితే మన దేవుని యొక్క సహజ లక్షణం ఏంటంటే ఆయన నమ్మకత్వమే ఆయన సహజ లక్షణం అని మనం చూస్తున్నాం. లేకపోతే ఆయన గుణగణాలు మన ఎడల చూపకపోతే మనము నేటికి సజీవులుగా ఉండమని మరొక మారు ఈ సమయంలో ప్రభు మనతో మా మాట్లాడుతున్నాడు. దేవుడి నమ్మకత్వంగానే మన ఎడల లేకపోతే మన విశ్వాస ప్రయాణము కూడా, జీవిత ప్రమా ప్రయాణము కూడా చాలా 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 కష్టం అని ఆయన నమ్మకత్వాన్ని గురించి ఆలోచించినప్పుడు తప్పకుండా మనకు అర్థమవుతుందండి. అయితే అలాంటి నమ్మకమైన దేవుణ్ణి మనము నమ్మకంగా సేవించటానికి, నమ్మకముగా ఆరాధించటానికి, నమ్మకముగా ఆయన స్తుతించటానికి ఇక్కడ మనందరము చేరామండి. అయితే దేవుడు ఏ ఏ విషయాల్లో నమ్మక నమ్మకమైన వాడు మంచిదే. అయితే దేవుడు ఏ ఏ విషయాల్లో నమ్మకమైన వాడు అని అబ్రహాము జీవితంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనము చదువుకున్నాం. ఇప్పుడు మనం చదివినటువంటి భాగములో అబ్రహామును దేవుడు పిలిచాడు. పిలిచిన తర్వాత అబ్రహామా ఆ గెరారు దేశానికి వెళ్ళి అని చెప్పన్నారండి. వెళ్ళాడు. అక్కడ ఒక దగ్గర గుడారం వేసుకుని ఉన్నాడు. మన గ్రామటికల్గా చెప్పుకుంటే ఒక గుడారం వేసుకుని ఉన్నాడు. బహుశా ఆ యొక్క అబ్రహాము భార్య చాలా రూపవతిగా ఉంది, సౌందర్యవతిగా ఉందండి. బహుశా ఆ విషయం ఎవరో రాజుకు చెప్పారు, అబీమెలెకు అనే రాజుకు చెప్పాడు. అయ్యా ఎవరో కొత్త వాళ్ళు బహుశా మన ఊరు వచ్చారు, ఏడు గుడారం వేసుకుని ఉన్నాడు, ఆయన పెద్ద ఆయన డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళగా ఉన్నాడు, బహుశా వారి భార్య మాత్రం చాలా సుందరవతిగా ఉంది, రూపవతిగా ఉంది అని చెప్పాడండి. వెంటనే ఆ రాజుగారు వచ్చేసేసి ఇక్కడికి ఈ అబ్రహాం దగ్గరికి మనుషులు పంపించారట్టుకుంది. బహుశా పంపించేసేసి బహుశా ఈమె ఎవరు అని అడిగాడండి. ఈమె నా భార్య అంటే, ఈమె నా భార్య అని చెప్తే బహుశా ఈమె ద్వారా నన్ను చంపేసి తన భార్యగా చేసుకుంటాడేమో, కనుక ఈమె నా చెల్లెలు అని చెప్పి చెప్దామని చెప్పేసి అక్కడ ఏం చేశాడు, నా చెల్లెలు అని తన భార్య అయిన శారాను గురించి చెప్పాడండి. ఓహో చెల్లెలా, అయితే నాకే బాధ లేదని చెప్పేసి ఆమెను తీసుకెళ్ళి రాజు తన ఇంట్లో పెట్టుకున్నాడండి. ప్రేమైన, ఇది ఇక్కడ నేపథ్యం, ఇప్పుడు మనం చదువుకునేటువంటి నేపథ్యం. అయితే బహుశా ఆయన ఏ విషయాల్లో అబ్రహాం విషయంలో నమ్మకమైనవాడో చూద్దాం. ఇరవై రెండవ అధ్యాయము ఇరవై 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 రెండవ అధ్యాయము ఒకటి వచనాన్ని కూడా నేను చదువుతున్నాను, ఆలకించండి. ఆదికాండ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచ్చిన ఆ మొదటి వచనంలో పిలిచాడు. ఇరవై అధ్యాయంలో మొదటి వచనాన్ని చదివితే, అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశము తరలిపోయి కాదేశునకు షూరునకు మధ్య దేశంలో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను. అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను కనుక రాజైన అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. అయితే దేవుడు అబ్రహాము అబద్ధమాడాడు. అయితే దేవుడు అబ్రహామును పిలిచిన పిలుపును మాత్రం ఏనాటికి మరిచిపోనే మరిచిపోలేదు. ఇది మనం గమనించాలండి. అబ్రహాము అబద్ధమాడాడు, అబద్ధ అబ్రహాము బొంకాడు, కానీ దేవుడు తన పిలుపు విషయములో అబ్రహామును ఏ పిలుపుతో పిలిచాడో, అబ్రహాముకి ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని మర్చిపోకుండా దాని విషయంలో అబ్రహాం ఏమి కలిగి ఉన్నాడు, దేవుడు ఏం కలిగి ఉన్నాడు, నమ్మకాన్ని కలిగి ఉన్నాడండి. ప్రేమైన సోదరులారా, ప్రియమైన సోదరి, అందుకే మొదటి కొరింథీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదవ వచనంలో తన కుమారుని సహవాసమునకు పిలిచిన దేవుడు ఎలాంటి దేవుడు అంట?
నమ్మకమైన దేవుడు. కనుక దేవుడు తన పిలుపు విషయములో మన ఎడల నమ్మకత్వాన్ని కలిగి ఉంటాడండి. ప్రియమైన సోదరులారా, దేవుడు నిన్ను నన్ను మనందరిని కూడా పిలిచాడండి. ప్రభు ఎన్నో భయంకరమైన పరిస్థితుల నుంచి మనం పిలిచాడు, లోకము నుంచి మనం పిలిచాడు, పాపము నుంచి మనం పిలిచాడు, శాపము నుంచి మనం పిలిచాడు. అంత మాత్రమే కాదు, భయంకరమైన శ్రమల నుంచి మనల్ని పిలిచాడు పిలిచాడు పిలిచాడు. అయితే ఆయన పాదసన్నిధిలో మనం కూర్చుండబెట్టాడు. అయితే మనము మన నమ్మకత్వాన్ని ఆయన పిలిచిన పిలుపుకు తగినట్లుగా జీవించకుండా ఎన్నోసార్లు ఈ అబ్రహాము వలె అబద్ధమాడిన సందర్భాలు ఉన్నాయండి. ఆయన పిలుపు విషయంలో బహుశా మనం తప్పిపోయిన సందర్భాలు ఉన్నాయి. కనుక పిలిచిన దేవుడు నమ్మకమైన దేవుడు కనుక మనలను విడిచి వెళ్ళలేదు కనుకనే, మనల్ని విడిచిపెట్టలేదు కనుకనే, తన పిలుపును వెనక్కి తీసుకోలేదు కనుకనే మనము నేటి వరకు ఆయన పాద సన్నిధిలో ఉండగలుగుతున్నామండి. ప్రియమైన సోదరులారా, ఇలాంటి నమ్మకమైన దేవుణ్ణి ఈ మధ్యాహ్న కాల వేళ మనము ఆరాధిద్దాం. ఆయన పిలుపు విషయంలో ఆయన నమ్మకమైన వాడు కనుక ఆయన్ను ఆరాధిద్దాం. రెండవది, ఆయన ఏ విషయంలో నమ్మదగిన వాడు? ఇరవై అధ్యాయము ఆ ఆరో వచనాన్ని చదువుకున్నాం. అందుకు దేవుడు, అయ్యా అవును, యథార్థ హృదయముతో దీన్ని చేసితినని నేను ఎరుగుదును ఆ నేను ఎరుగుదును మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు. ప్రియమైన సోదరులారా, దేవుడు అబ్రహాము ఏ విషయములో నమ్మదగిన వాడుగా ఉన్నాడంటే అక్కడ పాపము జరగకుండా, దుష్టత్వం జరగకుండా నమ్మకమైన వాడుగా దేవుడు తన కృపను చూపాడండి. ప్రియమైన సోదరులారా, మన విషయంలో కూడా మనము దుష్టత్వములో పడిపోకుండా, పాపములో పడిపోకుండా, బస్ మనల్ని కాపాడే విషయంలో, మనం భద్రపరిచే విషయంలో మనము లోకముతో సాంగత్యము కలిగి ఉన్నాను, లోకముతో దగ్గరగా ఉన్నాను, లోకస్తుల మధ్య ఉన్నాను, లోకముతో కలిసి ముందుకు సాగుతున్నాను. తన మహాకృప చేత ఆయన ఏం చేస్తున్నాడు? దుష్టత్వం మనకు అందకుండా బహుశా మనల్ని కాచి భద్రపరుస్తున్నాడు. ఇక్కడ అబీమెలెకు శారాను కానీ ముడితే శారా అపవిత్రమైపోతుంది. కానీ అలాంటి పాపం, అలాంటి దుష్టత్వం జరగకుండా దేవుడు ఏం చేశాడు? ఆపినవాడిగా ఉన్నాడండి. అందుకే థెస్సలొనీకయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ దశలో మూడు మూడులో ఒక చక్కని మాట ఉంది. అందుకే ప్రభువు నమ్మదగిన వాడు కనుక మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి మిమ్మల్ని కాపాడును అని మూడు మూడులో ఉంటుందండి. కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మొదట తన పిలుపు విషయంలో నమ్మకమైన వాడు కనుక ఈ మధ్యాహ్న కాలం వల్ల ఆయన ఆరాధిద్దాం. రెండవది, దుష్టత్వము నుంచి మనల్ని కాపాడుతున్నాడు కనుక రెండు మూడో రెండవది ఆయన ఆరాధిద్దాం. మూడవది ఆ చూడు తమ్ముడు కొరింథీయులకు రాసినట్టు మొదటి పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇందాక చదువుకున్నాం కదా, మళ్ళీ ఒక మారు చదువుకున్నాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనంలో ఒక చక్కని మాట ఉంది. ఆ పదవ అధ్యాయం పద సాధారణముగా మనుషులకు కలుగు శోధనలు తప్ప మరి ఏదియూ మీకు సంభవించలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపజాలగలిగిన కంటే ఎక్కువగా మిమ్మల్ని శోధించబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగచేయను. ఎంత మంచి దేవుడో చూడండి. ప్రేమైన సోదరులారా, ఇక్కడ అబ్రహాముకు ఒక శోధన ఎదురైందండి, శ్రమ ఎదురైంది. అయ్యా, తన భార్యను చెల్లెలని చెప్పిన దానికి గాను బహుశా అబీమెలెకు రాజు తన భార్యను తీసుకెళ్లి వారింట్లో పెట్టుకున్నాడండి. అలాంటి శోధన నుంచి, బహుశా అలాంటి శ్రమ నుంచి, అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి నుంచి దేవుడు కలుగ చేసుకుని అబ్రహాము పక్షాన ఆ శోధన నుండి, ఆ శ్రమ నుండి అబ్రహామును ఏం చేశాడు? బయటకు తీసుకువచ్చిన వాడిగా ఉన్నాడండి. ప్రేమైన సోదరులారా, ప్రేమైన సోదరు, అందుకే పౌలు అంటున్నాడు ఈ భాగములో, ప్రేమైన సోదరు, మీరు శ్రమ కలుగుతుంది, బాధ కలుగుతుంది, అయితే మీరు సహించగలిగినంత దానికంటే ఎక్కువగా మిమ్మల్ని శ్రమ పెట్టను అని అంటున్నాడు. ఇది మన దేవుని నమ్మకత్వం అంటే, ఇది మన దేవుని మంచితనం, ఇది మన దేవుని యొక్క సుగుణం, ఇది మన దేవుని యొక్క గుణగణం. ప్రియమైన సోదరులారా, చాలా మంది అంటారండి, అబ్బా నాకు శ్రమ కలిగిందండి, బహుశా ఈ బాధ కలిగిందండి, దేవుడు నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, నేను భరించలేకపోతున్నానండి అని అంటున్నావు కదా. ఆ మాట అనే ముందు ఒక మాట గుర్తుంచుకో, నీవు ఇబ్బంది భరించలేనంతకంటే ఎక్కువగా దేవుడు నిన్ను ఇబ్బందికి గురి చేయడమ్మా. ఆయన సేవిస్తున్న నీవు, ఆయన పూజిస్తున్న నీవు, ఆయన ఆరాధిస్తున్న నీవు, నువ్వు నమ్మకత్వంగా ముందు కొనసాగుతున్న నీకు దేవుడు శ్రమ పెట్టాడంటే దేవుడు ఉద్దేశం ఏంటండి? ఎస్, హీస్ బేరింగ్, ఈయన తప్పకుండా భరించగలడు, ఈమె తప్పకుండా భరించగలదు అని చెప్పేసి దేవుడు అనుకున్నాడు కనుకనే నీకు ఆ శ్రమ పెట్టాడండి. కనుక అబ్రహాము బస్ అబ్రహాము కలిగింది శ్రమ, శోధన కలిగింది. అయితే దేవుడు ఏం చేస్తున్నాడు? తప్పించిన వాడుగా ఉన్నాడండి. మన విషయంలో కూడా మన కలిగిన ప్రతి శ్రమ నుండి, ప్రతి బాధ నుంచి, ప్రతి ఇబ్బంది నుంచి దేవుడు తప్పిస్తూ తప్పిస్తూ తన నమ్మకత్వాన్ని మన ఎడల చూపించుతున్నాడండి. అంత మాత్రమే కాదు, శ్రమ కలిగినా కూడా బహుశా ఆ శ్రమ నుంచి బయటపడే మార్గము కూడా దానితో పాటు మనకిస్తున్నాడంట. ప్రేమైన సోదరులారా, బహుశా పోలీసులు కొట్టారనుకోండి, భయంకరంగా కొడతారు, చేతుల మీద మొత్తం కొడతారు. కొట్టిన వెంటనే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? పక్కనే జెండు బాము ఉంటుందంట, ఆ జెండు బాము తీసి ఇది పూసుకోరని చెప్పి వెంటనే ఇస్తారంట. కొత్తవి ఉంటాయి, చాలా ఉంటాయి. భయంకరంగా కొడతారు. కొట్టిన వెంటనే ఏం చేస్తారు తెలుసా? ఆ జెండు బాము తీసి ఇది రాసుకోరా బాబు అని చెప్పిస్తారంట. కొట్టేది వాళ్ళే, రాసుకోమనేది. అలాగే దేవుడు శ్రమ కలిగిస్తాడు, బాధ కలిగిస్తాడు, ఇబ్బందికి బహుశా నిన్ను గురి చేస్తాడు. కానీ ఆ ఇబ్బంది నుంచి తప్పించుకునే మార్గము కూడా దేవుడు కలుగజేస్తాడు. కనుక ఆయన శ్రమ నుంచి తప్పించుకునే మార్గాన్ని ఈటంలో ఆయన ఏం చేయడు? నమ్మదగిన వాడు. అబ్రహాము కూడా శ్రమ కలిగింది, ఆ శ్రమ నుంచి బయటకు వచ్చే మార్గాన్ని కూడా ఇచ్చాడు. అబీమెలెకు కలవలో వచ్చింది. అబీమెలెకు, నీ దగ్గర ఉన్న శారా ఎవరనుకుంటున్నావు? అబ్రహాము భార్య. ఆయన బొంకాడు, ఆయన అబద్ధమాడాడు, తన చెల్లెలను చెప్పాడు, నీ నుంచి తప్పించుకోవటానికి ఆమెను ముట్టావో జాగ్రత్త అని చెప్పేసేసి ఆ శ్రమ నుంచి తప్పించే మార్గము కూడా దేవుడే చూపించిన వాడుగా ఉన్నాడు. కనుక శ్రమ నుంచి తప్పించే మార్గము కూడా ఆయన ఇస్తాడు. కనుక మన దేవుడు ఎలాంటి వాడు? నమ్మకమైన దేవుడు. నాలుగోది చూసుకుని మనం ముగించుకున్నామండి. నాలుగవది ఇరవై అధ్యాయం మూడో వచనాన్ని చూడండి. అదే ఆ ఆదికాండ గ్రంథం ఇరవై అధ్యాయము మూడో వచనంలో కూడా ఒక మాట ఉంది. ఆ మాటను కూడా చూసుకున్నాం. అయినను రాత్రి వేళ ఆయన స్వప్నమందు అబీమెలెకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషుని భార్య కనుక ఆమె నిమిత్తము నువ్వు సచ్చిన వాడవు సుమ అని చెప్పెను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు కనుక అతడు, ప్రభువా, ఇట్టి నీతి గల జనమును హతము చేయుదవా? ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా? మరియు ఆమె కూడా అతడు నా అన్న అనిను అని చెప్తున్నాడండి. ప్రియమైన సోదరులారా, అబీమెలెకు కలలో దేవుడు కనిపించి, అనగా దేవుడు తన ప్రణాళిక విషయంలో నమ్మదగిన వాడండి. దేవుడు తన ప్రణాళిక విషయంలో నమ్మదగిన వాడు. దేవుడు ప్రణాళిక ఏంటి? అబ్రహాము నుంచి ఇస్సాకు, ఇస్సాకు నుంచి యాకోబు, యాకోబు నుంచి యూదాగోత్రం, యూదాగోత్రం నుంచి యూదాగోత్రపు సింహం యేసు క్రీస్తు వారు పుట్టాలి. ఇది ఇది దేవుడు ప్రణాళిక. కానీ ఆనాడు కానీ అబీమెలెకు కానీ ఆమెతో పాపం చేసినట్లయితే ఈ ప్రణాళిక మొత్తం ఏమైపోతుంది? డిస్టర్బ్ అయిపోతుంది. అందును బట్టి దేవుడు ఏం చేశాడండి? అబీమెలెకుని హెచ్చరించాడు, తన ప్రణాళికను నెరవేర్చిన వాడిగా ఉన్నాడండి. కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అబ్రహాములో జీవితంలో దేవుడు ఎంచిన ప్రణాళికను నెరవేర్చడంలో అబ్రహాము విషయంలో నమ్మకత్వం కలిగి ఉన్నాడు. కనుకనే దేవుడు బహుశా శారాను భద్రపరిచాడు, శారాను కాపాడాడు, పాపము జరగనివ్వలేదు. ప్రియమైన సోదరులారా, ప్రియమైన సో అనగా ఆయన ఆయన కూడా మన ఎడల ఒక మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీకు నిత్యత్వం ఇయ్యాలని, నిత్య రాజ్యంలో స్థానం ఇయ్యాలని, ఆ నిత్య రాజ్యంలో దేవుని సన్నిధానములో ఆయన కుమారుడిగా కుమార్తెగా నువ్వు ఉండాలన్నది బహుశా జగత్తు పునాది వేయబడక ముందే నీ ఎడల దేవుడు సంకల్పించిన ప్రణాళిక అండి. ప్రేమైన సోదరులారా, ఆ ప్రణాళికను కాపాడుటలో, ఆ ప్రణాళికను కొనసాగించటంలో, ఆ ప్రణాళికను నెరవేర్చటంలో బహుశా మనం ఎన్నోసార్లు ఆ ప్రణాళికను విచ్ఛిన్నం చేసుకున్న సందర్భాలు ఉన్నాయండి. ఎన్నోసార్లు అవిధేయతతో బ్రతికినటువంటి సందర్భాలు ఉన్నాయండి. ఆ సిలువకు విలువనటువంటి సందర్భాలు ఎన్నో మన జీవితంలో ఉన్నాయి. కానీ పిలిచిన దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. మన ఎల్ల ప్రణాళిక కలిగి ఉన్న దేవుడు మనల్ని విడిచిపెట్టలేదండి. తన ప్రణాళికను నెరవేర్చడం కోసం ప్రతి క్షణం మనల్ని ఏం చేస్తున్నాడు? భద్రపరుస్తున్నాడు, నడిపిస్తున్నాడు. కనుక దేవుడు తన ప్రణాళికను నెరవేర్చడంలో ఎలాంటి వాడండి? నమ్మకమైన దేవుడుగా ఉన్నాడు. ప్రేమైన సోదరులారా, ప్రేమైన సోదరి, ఆయన నమ్మకమైన దేవుడమ్మా. ఆయన నమ్మకస్తుడు కనుకనే మనము నేటికి బ్రతికి ఆయన ఆరాధించగలుగుతున్నాం. బ్రతికి మనల్ని బహుశా దేవుని స్తుతించగలుగుతాం. ఎన్నోసార్లు తప్పిపోయాం, ఎన్నోసార్లు జారిపోయాం, ఎన్నోసార్లు ఈ పాత్రలో చేయవేయటానికి కూడా మన మనస్సాక్షి మన మీద నిందారోపణ చేస్తున్న పరిస్థితి మన జీవితంలో కలిగి ఉన్నాను. దేవుడు మంచి దేవుడు కనుక, దేవుడు గొప్ప దేవుడు కనుక, ఆయన ప్రణాళిక మన ఎలా ఉంది కనుక ఆయన నమ్మకమైన వాడిగా మనల్ని భద్రపరుస్తూ వస్తున్నాడండి. కనుక మొదటిది తన పిలుపు విషయంలో దేవుడు నమ్మకమైన వాడు కనుక ఆయన్ని ఈ మధ్యాహ్న కాలంలో ఆరాధిద్దాం. రెండవది, దేవుడు దుష్టత్వం నుంచి కాపాడుటలో నమ్మకమైన వాడు కనుక ఆయన ఆరాధిద్దాం. మూడవది, శ్రమ నుంచి మనల్ని విడుదల చేయటములో, అంత మాత్రమే కాదు, ఆ శ్రమ నుంచి బయటపడే మార్గము చూపుటలో ఆయన నమ్మకమైన వాడు కనుక బహుశా ఆయన ఆరాధిద్దాం. నాలుగవదిగా మన ఎడల తన ప్రణాళిక నెరవేర్చడంలో నమ్మకమైన వాడు కనుక ఆయన ఆరాధిద్దామండి. అందుకే విలాపవాక్యాలు చక్కని మాట ఉంది, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు అంట. ఆయన ఎంత నమ్మదగిన దేవుడు అండి? కొద్దిగా కాదు, కొంచెం కాదండి, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. ప్రేమైన సోదరులారా, ఆయన నమ్మకత్వం లేకపోతే, ఆయన నమ్మకమైన దేవుడు కనుకనే తన ప్రణాళిక మన విషయం నెరవేర్చడానికి, నిత్యరాజ్యములో మనల్ని కూర్చోబెట్టడానికి బహుశా ఆయన కష్టమైనా కూడా బహుశా మన కోసం ఆయన చనిపోయారండి. కష్టమైనా కూడా విపద నాగడి చలవలేదునబడిందండి. బహుశా తన ప్రణాళిక మన విషయం నెరవేర్చడానికి, మన దుష్టత్వం నుంచి విడుదల దయచేయటానికి ఆయన ఏమైపోయాడండి? కల్వరి శిలువలో బలైపోయాడండి. విబంధ నాగరి చలవలెత్తునబడిందండి. ఆ యెరూషలేము నడివీధులు రక్తసిక్తమైపోయినాయండి, రక్తసిక్తమైపోయింది. ఆయన మాట ద్వారా బహుశా ఆయన మాట ద్వారా సృష్టిని సృష్టించినటువంటి దేవాతి దేవుడు మనందరి నిమిత్తం ఒక్క మాట అయినా పలకలేదు. ఆయన ఎలాగ ఆరాధిస్తున్నావు అమ్మా, ఎలాగ స్తుతిస్తున్నావు? ప్రియమైన సోదరులా, నువ్వు అనుకుంటున్నావేమో దేవుడు ఏదో ముందుకు సాగిపోతుంది, ఏదో కొనసాగుతుంది అని అనుకుంటున్నావేమో. కాదు కాదు, ప్రతి క్షణం ప్రతి క్షణం తన నమ్మకత్వాన్ని నీ ఎడల చూపిస్తున్నాడు కనుక, తన నమ్మకత్వాన్ని నీ ఎడల ప్రదర్శిస్తున్నాడు కనుక, తన నమ్మకత్వాన్ని నీ ఎడల ముందుకు కొనసాగిస్తున్నాడు కనుక మనము బ్రతికి ఆయన పాద సన్నిధిలో సంతోషించగలుగుతున్నామండి. నేటి కాలంలో మన పరిస్థితులు చూస్తున్న భయంకరంగా భయానకంగా మారిపోతున్నాయండి. ప్రేమైన సోదరులారా, ప్రేమైన సోదరి, కానీ మనము లోకములో కలువకుండా, అంత మాత్రమే కాదు, పాపములో జారిపోకుండా, దుష్టత్వములో మిగిలిపోకుండా, శ్రమలలో అలాగే ఉండిపోకుండా మనము చేరదీరుతున్నామంటే తప్పకుండా తప్పకుండా ఆయన నమ్మకమైన వాడు కనుక మనం ఇలాగా ఉండగలుగుతున్నాం. కనుక ఆయన నమ్మకత్వాన్ని బట్టి మనం ఈ మధ్యాహ్న కాలం వేళ ఆయన ఆరాధిద్దామా? అందులాగే తల వంచండి, కళ్ళు మూసుకునండి. అందులాగే తల వంచండి, కళ్ళు మూసుకునండి. ఈ సమయంలో మనం ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును ఘనపరుద్దాం. ఆయన నమ్మకత్వాన్ని బట్టి ఆయన మనసారా హృదయపూర్వకంగా పూజిద్దాం. పురుషు బహిరంగ దేవుని స్తుతులు చెల్లిస్తారు. స్త్రీ తమ మనసులో సెలవు ధ్యానం చేయాలని ప్రేమతో మనవి చేస్తున్నాం.
ప్రభా, పరిశుద్ధుడా, ప్రేమ ప్రభువా, ఈ యొక్క.